సోదరులకు అందరికి నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఇంతవరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఇప్పుడు లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మనమైతే విషయంలోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏదైతే రైతు బంధుకు సంబంధించిన rythu bandhu పేరు మీద రైతు భరోసాగా పేరు మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ rythu bandhu మీద 7500 రూపాయలకు సంబంధించిన కీలక విషయాలు అనేది వెల్లడించడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్ మనకైతే ఏదైతే ఈ కొత్త పింఛన్ల విషయంలో కూడా మనకైతే మాట్లాడడం అయితే జరిగింది. అలాగే రైతు భరోసాకు సంబంధించిన 7500 రూపాయలు సోమవారం అనగా రేపు మనకైతే ఈ పింఛన్ అది మనకు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నాం అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా మనకైతే ఎవరైతే పింఛన్ డబ్బులు తీసుకునే వారు ఉన్నారో సో వారికి కూడా సోమవారం నుంచి కొత్త పింఛన్లు కూడా విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి 7500 రూపాయలు మనకైతే రైతు భరోసా కింద సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరం చొప్పున 7500 రూపాయలు రెండు విడతలుగా మొత్తంగా 15,000 రూపాయలు, 7,500 రూపాయలు, 7,500 రూపాయలు మొత్తంకి సంవత్సరంలో మనకైతే 15 రూపాయల వేలు ఒకేసారిగా రేపటి నుంచి ఇస్తానమైతే చెప్పడం అయితే జరిగింది. సో దీనికంటే ముందు మనకైతే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి. సో రేపటి నుంచి మనకైతే ఈ పింఛన్, ఆసరా పింఛన్ మరియు ఈ రైతు భరోసాకు సంబంధించిన 7,500 రూపాయల డబ్బులు అనేది పంచుతామని అయితే విషయం వెల్లడించిన విషయం తెలిసిందే. సో అలాగే రేపటి నుంచి ఏ తారీఖు మరియు మనకైతే ఏ టైంకి రేపు డబ్బులు అనేది మీకు రైతన్నల ఖాతాలో పడతాయి రేపు, మరియు ఎంతమంది జిల్లాల వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ని జిల్లాల లిస్ట్ విడుదలైంది, సో ఎంతమంది జిల్లాల వారీగా ఎంతమంది మండలాల వారీగా రేపు మనకైతే ఏ టైంకి ఈ రైతు భరోసా సంబంధించిన 7,500 రూపాయలు మరియు పింఛన్లకు సంబంధించిన కొత్త పింఛన్లకు సంబంధించిన ఈ డబ్బులు అనేది ఎప్పుడు పడతాయో ప్రతి ఒక్క అప్డేట్ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నారంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో ముందు ముందు వెంట వెంటనే అందిస్తూ ఉంటాము. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ బటన్ వచ్చి పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే మొదటిగా మనం చూడాల్సిన విషయం ఏంటంటే రైతు భరోసాకు సంబంధించిన 7,500 రూపాయలు మరియు రుణమాఫీకి సంబంధించిన 2 విడతల్లో రుణమాఫీ, ఈ డబ్బులు అనేది చాలా వరకు అయితే రుణమాఫీ అనేది కావడం అయితే జరగలేదు. సో ఇప్పటివరకు 7,500 కోట్లు మాఫీ జరిగినట్లు మనకైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఫస్ట్ మనమైతే రుణమాఫీకి సంబంధించిన ఆ విషయాన్ని మాట్లాడిన తర్వాత ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ కూడా మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మొదటిగా రుణమాఫీకి సంబంధించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. సో మాఫీ కోసం ప్రభుత్వం 18,000 కోట్ల బ్యాంకుల్లో ట్రాన్స్ఫర్ చేయగా ఓన్లీ అక్కడ జరిగిన రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన 7,500 కోట్లు మాత్రమే రైతులకు అందిన విషయం మనకైతే ఇప్పుడైతే తెలుస్తుంది. సో ప్రభుత్వానికి వీరు అప్పచెప్పిన డబ్బులు ఏంటంటే 18,000 కోట్ల రూపాయలు అనేది రైతు రుణమాఫీ ఖర్చు పెట్టాలని బ్యాంకులకైతే ఈ డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేయడంతో అక్కడ ఉన్న 18,000 కోట్లు కాకుండా ఓన్లీ 7,500 కోట్లు మాత్రమే రైతు రుణమాఫీ అయినట్టు ఇక్కడ విడుదలనైతే చేయడం అయితే జరిగింది. సో మిగతా వారికి రైతు రుణమాఫీ డబ్బులు ఎప్పుడైతుందో మనమైతే చాలా వరకు అయితే వీడియోలను అయితే చూడడం అయితే జరిగింది. సో దీనిపైనే మనకైతే ప్రతిపక్ష నేతలు అందరూ మాట్లాడుతూ, రాజకీయ నాయకులు మాట్లాడుతూ ధర్నా చేస్తూ సెప్టెంబర్ 15 లోపు వరకు ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన 3 విడతల్లో ఏదైతే రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిందో సో ఆ హామీ నిలబెట్టుకోకపోతే ఖచ్చితంగా ప్రభుత్వంకి మనకైతే ధర్నా చేయడంతో పాటు ఇతరుల మనకైతే వైఫల్యం కల్పిస్తామని అయితే ధర్నాలతో పాటు అన్ని ధ్వంసం చేస్తూ మనైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి మనకైతే వెనుకకు తిరిగి వారికి కీలక హెచ్చరికలు చేయడం అయితే జరుగుతుందని అయితే మనకైతే ప్రతిపక్ష నేతలు బీజేపీ పార్టీ మరియు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా సెప్టెంబర్ 15 లోపు ఎవరైతే రైతు రుణమాఫీ ఇప్పటివరకు అయితే రుణాలు పొందలేరో మనకైతే 1,00,000 నుంచి మొదలుకొని 80,000 నుంచి మొదలుకొని 2,50,000 రూపాయల దాకా రైతు రుణమాఫీ ఇప్పటివరకు పొందలేరు. సో వారికి సెప్టెంబర్ 15 లోపు ఖచ్చితంగా ఈ రైతు రుణమాఫీ జరగాలనేది, విజయం రావాలనేది మనకైతే ప్రభుత్వాన్ని అయితే ప్రతిపక్ష నేతలు అయితే కోరడం అయితే జరిగింది. సో చూద్దాం దీనిపైన ఎటువంటి నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంటుందో మనం మొదటి మొదటి మనం రాబోయే వీడియోలను అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా అప్పటి వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సెకండ్ రైతు భరోసాకు సంబంధించిన 7,500 రూపాయలు. సో వానాకాలం సీజన్ అయిపోతున్నప్పటికీ మనకైతే రైతు భరోసాకు సంబంధించిన పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను అయితే ఇంకానైతే జమ చేయలేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖమ్మం జిల్లాకు సంబంధించిన చాలామంది రైతన్నులు అనేది ఆత్మహత్య చేసుకోవడం అయితే జరిగింది. సో చాలామంది రైతన్నలు దీనికి సంబంధించిన ఒక ఖమ్మం జిల్లాలో మనకైతే 6 రైతన్నలు రైతు భరోసా సంబంధించిన వానలు పడక అటు ప్రభుత్వం నుంచి ఎటువంటి గిట్టుబాటు మరియు ఎటువంటి భరోసా పొందక రైతులు ఆత్మహత్య చేసుకోవడం అయితే జరిగింది. సో ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఆగస్టు నెలలో ఈరోజు మనకైతే ఈరోజు 27 తారీఖు కాబట్టి ఖచ్చితంగా మనకైతే ఆగస్టు చివరి వారంలోపు, సెప్టెంబర్ మొదటి వారంలో ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేది పూర్తిగా అన్ని జిల్లాల వారికి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే రేపటి నుంచి రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు రేపటి నుంచి రైతన్నల ఖాతాల్లో జిల్లాల వారీగా డబ్బులు అనేది పంపిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే రేపు ఇక్కడ కరీంనగర్, నల్గొండ, ఖమ్మం మరియు మహబూబ్ నగర్, హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి ఇటువంటి జిల్లాల వారీగా రేపు మనకైతే 2 గంటలకు 2 గంటల మధ్యాహ్నం 2 గంటలకు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు నేరుగా రైతన్నుల ఖాతాలో ఎకరం చొప్పున 7,500 రూపాయలు అనేది జమ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఈ rythu Bharosa సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా అకౌంట్ మీ ఖాతాలోకి నేరుగా రావాలంటే ఖచ్చితంగా మీరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకోండి. సో అలాగే దీన్ని ఏదైతే 7,500 రూపాయలు పంచుతున్నారో రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల్ని, సో వచ్చే వచ్చే రోజుల్లో మనకైతే రైతు భరోసా డబ్బుల్ని ఒకేసారి ఒకే విడతగా రైతన్నల ఖాతాల్లో 15,000 రూపాయలు, అంటే మొదటి విడతల ఖరీఫ్ సీజన్కి ఏదైతే 7,500 రూపాయలు ఇస్తున్నారో, సో రెండు విడతల్లో ఇవ్వకుండా 7,500 రూపాయలు 7,500 రూపాయలు ఒకే సీజన్గా ఒకే విడతలో నేరుగా రైతన్నల ఖాతాలో డైరెక్ట్ 15,000 రూపాయలు, ఎటువంటి మళ్ళీ రెండు విడతలు కాకుండా డైరెక్ట్ ఒకే సీజన్లో 15,000 రూపాయలు పంచేలాగా రైతన్నల ఖాతాలో జమ చేయేలాగా ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే మనకైతే సమావేశమై దీనిపైన కీలక నిర్ణయం అయితే రానున్న రోజుల్లో స్పష్టత రానైతుంది. సో అప్పటి వరకు ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ అయితే వీడియోని అయితే పోస్ట్ చేస్తాను, ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సో అలాగే ఈ పింఛన్లకు సంబంధించిన అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. సో రేపటి నుంచి ఈ పింఛన్లు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్ డబ్బులు ఎవరైతే కొత్త దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో, పాతగా దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో వారికి కూడా పింఛన్ డబ్బులు రేపటి నుంచి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు భరోసాకు సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది ఇప్పుడైతే ఉన్నది ఇది. సో రేపటి నుంచి అన్ని జిల్లాల వారీగా ఈ రైతు భరోసా డబ్బులు అకౌంట్ల వారీగా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you guys.